ఆహా దేవదారి తుమ్మేదాలో నా స్వామి దేవదారి తుమ్మేదాలో కొట్టుడు మా వంతు, కొట్టుడు మీ వంతయ్య, దేవదారి తుమ్మేదాలో.
దేవదారి తుమ్మేదాలో.
ఆహా దేవదారి తుమ్మేదలో నా స్వామి దేవదారి తుమ్మేదలో, కొట్టుడు మా వంతు, కొట్టుడు మీ వంతయ్య, దేవదారి తుమ్మేదలో.
దేవదారి తుమ్మేదాలో.
ఆహా దేవదారి తుమ్మేదలో నా స్వామి దేవదారి తుమ్మేదలో, అయ్యా లంబీరయ్యా పెళ్ళిళ్ళనాడు దేవదారి తుమ్మేదలో.
దేవదారి తుమ్మేదాలో, దేవదారి తుమ్మేదాలో. అయ్యాల వీరయ్య పెళ్ళిళ్ళనాడు దేవదారి తుమ్మేదాలో.
ఆహా దేవదారి తుమ్మేదలో నా తుమ్మేదలో, బీరప్ప కామరాతి పెళ్లి పిల్లలు దేవదారి తుమ్మేదలో.
దేవదారి తుమ్మేదాలో, వీరయ్య దేవదారి తుమ్మేదాలో. వీరయ్య కమరాతి పెళ్ళిళ్ళనాడు దేవదారి తుమ్మేదాలో.
దేవదారి తుమ్మేదలో, దేవదారి తుమ్మేదలో, కొమరవెల్లి మల్లన్న పెళ్ళిళ్ళనాడు దేవదారి తుమ్మేదలో.
దేవదారి తుమ్మేదాలో, దేవదారి తుమ్మేదాలో. కుమారి మల్లన్న పెళ్ళిళ్ళనాడు దేవదారి తుమ్మేదాలో.
ఆహా దేవదారి తుమ్మేదలో నా స్వామి దేవదారి తుమ్మేదలో, మల్లన్న భ్రమరాంబ పెళ్లి పిల్లలు దేవదారి తుమ్మేదలో.
దేవదారి తుమ్మేదాలో, దేవదారి తుమ్మేదాలో. మల్లన్న వీరమ్మ పెళ్ళిళ్ళనాడు దేవదారి తుమ్మేదాలో.
మారికొండ మైదాన లింగం గల ముగ్గురు వీరభద్రుడు నడిమందలు కొట్టోరు దాన మంచి పెట్టుండగా ముగ్గురు పెద్దలు వచ్చిండ్రు. మరి అటువంటి కనుక మరి పెళ్లి మీద ప్రేమలు వందించిరి. బాలుడా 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 బాలుడు బాలుడా బాలుడా బాలవీరుడా అటువంటి కనుక మరి పెళ్లి కాని మరి ఎవరు నడవందలు కూర్చొని దానం పెడుతున్నారు. మరి పెట్టేవారికి వరకు లేదు, పట్టవారికి ముక్తి లేదు. మీ చేత దానమల్ల వల్లమురా వీరయ్యా, దానమల్ల వల్లమురా రామ రామ. మేము నీ చేత దానములో మేము వెళ్ళిపోతాము కుమారా.
రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
స్వామి పెద్దలారా, ఇప్పుడు మీరు ఎక్కడ పోతున్నారయ్యా?
పోతున్నాం.
మళ్ళా తిరుతి ఎన్ని ఏళ్ళకి వస్తారయ్యా?
41 రోజులకు వస్తున్నాం.
32 రోజుల కోసం అంటారు. పుణ్యాతులు సేవించి 32 రోజులకు మళ్ళీ వస్తారా?
అప్పటికల్లా నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్యతో 2 రోజులు, 3 రోజులు, 3 రోజులు 5 రోజులు పెడితే పెట్టే వారికి రోజు అడిగిన వారికి బరకతుంది వీరయ్యా.
అటువంటి కనుక మీ పెద్దలకు దీపలు పెట్టిన మీరయ్యా, మీరు మళ్ళీ వచ్చే వరకల్లా మరి అటువంటి కనుక నేను కళ్యాణం చేసుకో, నేను పెట్టిన 3 దోషలు, నా భార్య పెట్టిన 2 దోషులు, 3 5 దోషులు అరపటం చేసుకుంటే ఎందుకు పెద్దలారా? శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు. పెద్దలు జీవనల్లా పెట్టిరి రామన్న రామ.
రామన్న రామ.
1.25 లక్ష మందకాడ 1 లక్ష గుంపుకాడ వీరయ్య మరి నాకన్నా పెద్దన్న లేకపోయినా, నాకన్నా చిన్న తమ్ముడు లేకపోయినా, నాకన్నా చిన్న చెల్లెలు లేకపోయి నేను ఎక్కడ పోవాలరా? రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
గురుడు వీరయ్యా మరి నన్నగన తల్లిదండ్రులు లేకపోయి ఎవరి దగ్గర పోవాలి? నా పుస్తకం ఎవరు చెప్పుకోరు అనుకున్నాడు వీరయ్యా. మరి అటువంటి కనుక మరి మందకాడ మరి 1.25 లక్ష మంద 1 లక్ష గుంపు కాడ ఓడి చివరి అసలు 3 గాలు తెలిసినారే. మరి అటువంటి కనుక వీరభద్రుడు ఏమన్నాడైనా, ఆమలారా
వీరయ్యా
నా మందరం సవరిస్తారా? నేను యాదగిరి పడ్డ మా గారి దగ్గర పోయి ఒకసారి నా పక్క మందరం సవరిస్తారా?
వీరయ్యా, ఇది ఈత పూత కాలం ఈయనకు వీతులై కట్టుబడి కడుతున్నాయి. రామన్న వాళ్ళు వేసుకుని మాకే శాతం అయితే మీ మందిని అర్థం చేయలేదు.
నా పక్క మందరం మళ్ళీ ఏమంటారు?
మా తోడు ఏమన్నా పెట్టుకోను అయ్యా.
సత్తెనవరదూడు స్వామి వీరయ్య, సత్తెనవరదూడు స్వామి వీరయ్య, పంచభూతాల వేడుకుంటున్నాడా, పంచభూతాల వేడుకుంటున్నాడా, పంచభూతాల వేడుకుంటున్నాడా.
సూర్యుడు మీద సూపులుండాలి,
సూర్యుడు వందనే శుభులున్నాయి,
చంద్రుడు నామందము శివరాని వాకు,
చిలకలు ఉండాలి,
మందకు పుత్రులు చెప్పుమా,
సూర్యుడు వందనే బుద్ధులు
ఆకెళ్ళ మందకు ఆధారింబోమా,
వందకు
ఆదేవరామందను ఆధారింబోమా, పెద్ద పుల్ల పిలిచి దేవుడు పెత్తనమిచ్చేనా, పెద్దల పిలిచి దేవుడు పురతనమిచ్చేనా, అక్కలు పిలిచి బొగ్గు పిల్లల బయలామని ఏడాకొండ దేవుడు పిలిచేనా, మంద మీద నీవు రాను పెట్టేనా, అక్కడ పిలిచి బొగ్గు పిల్లల బయలామని మంద మీద నెట్టి విరటేనా, మంద మీద నీవు రాను పెట్టేనా. ఓహో, నా పక్క మంద మంచిగా వస్తుంది కానీ మీ మందరం జాగ్రత్త చూసుకోండి. ఆగి పోతున్నా పోతున్నా
కానీ ఫోటో పోయి అక్కడ అడిగినట్టు చెప్పు, అక్కడ లిస్ట్ తీసుకొని రా నాకు.
అక్కడికి పోతుర్రా అంటే పోతుర్రా అంట. మంత్రం మంత్రం అంటే శాత కాదు కానీ ఆ అక్కే మనం పలకరిస్తే డబ్బులు తీసుకెళ్ళవాలంటే.
చూద్దాం పోను.
సరే సరే అటెండ్ తీసుకొస్తా. ఆ గురుడు వీరయ్య బయలుదేరినాడు. ఆ గురుడు వీరయ్య బయలుదేరినాడు. ఎవర్రా నీవెవర్రా?
ఏం పోతున్నాయా?
మరి తెలియదు.
మా సమస్య వాళ్ళు తీసుకెళ్ళి పోతున్నావు.
నేను అయ్యాలగిరి మండలం గ్రామం దగ్గర పోతున్నా.
అయ్యో పాడు మంద మరి.
కోటి రసల కింద మురుగాల పిలిచినా పెద్ద పుల్ల పిలిచి పెద్ద పిలిచి నక్క పిలిచి పిల్లల పైన ఎదగొని పిలిచి మంద మీద నిగరా నుండి వెళ్ళిపోతున్నా.